హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద బీజేపీ ప్రజాప్రతినిధులు 24 గంటల రైతుల హామీల సాధన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో జాతీయ ఉపాధ్యక్షురాలు DK Aruna, MP Raghunandan, MP Dharmapuri Arvind, MP Etela Rajender, మాజీ పార్లమెంటు సభ్యులు బోరా నరసయ్య గౌడ్ తదితరులు హాజరయ్యారు. ప్రపంచంలో అమెరికా, ఇజ్రాయెల్ దేశాలకు వెళ్లే అవసరం లేదు, రేవంత్ రెడ్డి మన దేశం రైతులను ఆదుకుంటే అంతే చాలని ఎంపీ అరవింద్ ఎద్దేవా చేశారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ అని చెప్పి జోక్గా మార్చేశాడు. నష్టపోయిన రైతులకు గ్రాస్ ఇన్సూరెన్స్ ఇప్పటి వరకు ఊసలేదు. ఎప్పటికైనా రైతుల గోసలను పట్టించుకొని ఆదుకోవాలని హెచ్చరించారు.
20-25% రైతులకి రుణమాఫీ చేసి 80% రైతులకి పగనామం పెట్టిండు. బోనస్ ముచ్చట లేదు. ఇవాళ అతి వర్షాలకు కానీ ప్రకృతి వైపరీత్యాలకు కానీ నష్టపోయిన రైతులకి ఎటువంటి సహాయం లేదు. ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ లేదు. ఒక పంట అగ్రికల్చర్ పాలసీ విధానం లేదు. ప్రపంచ స్థాయిలో ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ అవన్నీ పోయి చూడాల్సిన అవసరం కూడా లేదు రేవంత్. ఇక్కడ మనకి 20-30 కిలోమీటర్ ఎంత ఉంటుందన్నా గజ్వేల్లో కేసీఆర్ ఫామ్ హౌస్ 50-60 కిలోమీటర్లు ఉంటుందా? కోటి రూపాయలు సంపాదిస్తున్నాడట, ఎకరానికి కోటి రూపాయలు సంపాదిస్తున్నాడట. అస్పరాగస్, అవకాడో, రకరకాల పంటలు.